నా పేరు Nallamothu Venkatanarayana, Guppena society vice chairman. Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణిని బంగాళాఖాతంతో కలుపుతానని చెప్పి తీసేసి భూభారతి చట్టం తీసుకొచ్చారు. భూభారతి వల్ల ఏజెన్సీలో ఉన్న గిరిజనులకు కానీ గిరిజనేతరులకు కానీ చాలా నష్టం జరుగుతుంది. వారసత్వం లేదు. మళ్ళీ కొన్నా కూడా, ఏ ఎస్టీలు కొన్నా కూడా దానికి పట్టా ఇచ్చే పరిస్థితి లేదు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉండగా ఎకరానికి 2500తో పాస్బుక్ వచ్చేది. ఇప్పుడు ఈ రేవంత్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 32,000 అవుతుంది. దీనివల్ల సామాన్యుడు బతికే పరిస్థితి లేదు. ఒక ఎస్టీ కుర్రోడు ఈ మధ్య చనిపోతే వాళ్ళ భూమిని వాళ్ళ కొడుకు చేయడానికి వెళ్తే అర ఎకరానికి 14,000 చలానా అయింది. దీనివల్ల గిరిజనులు కట్టుకునే పరిస్థితి లేక ఆగిపోయింది ఆ భూమి. అంటే ఈ విధంగా భూభారతి చట్టం తీసుకొచ్చి రైతులను ఇబ్బంది పెట్టడం, వాళ్ళ గవర్నమెంట్ లబ్ధి పొందడం కోసం తప్ప రైతులకు ఒరిగేది ఏమీ లేదు. దీన్ని సవరించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అందులో కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతు పక్ష ప్రభుత్వం కాదు. కేసీఆర్ ప్రభుత్వం ఎప్పుడైనా రైతు పక్షాన కానీ రైతు పక్షాన నిలబడి రైతుకి ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, రైతు బంధు ఇచ్చి, అలాగే పోడు ఎస్టీలకి పోడు పట్టాలు ఇచ్చి, వాళ్ళకు కూడా రైతు బంధు ఇచ్చి ఆదుకున్న ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. కానీ ఈ భూభారతి చట్టాన్ని సవరించిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే భూభారతి వల్ల చాలా నష్టం ఉంది. ఎందుకంటే ఒక ఎస్టీ వాళ్ళు కూడా ఒక 5 ఎకరాలు కొనుక్కుంటే 30,000, 20,000తో పోయేది ఇవాళ 1,30,000, 1,40,000 డబ్బులు కట్టాల్సి వస్తుంది శిస్తు. దానివల్ల ఎంత సవరించిన బాధ్యత ఈ గవర్నమెంట్ మీద ఉంది. లేకపోతే రైతులే ఈ గవర్నమెంట్ని చాలా ఇబ్బంది, రైతులే దీన్ని ఓడించి తీరుతారు ఈ తర్వాత. ఎందుకంటే రేవంత్ రెడ్డి చాలా గుర్తుంచుకో, నీకు చట్టం గురించి తెలియకపోవచ్చు నువ్వు, ఎందుకంటే నువ్వు ఏజెన్సీలో లేవు కాబట్టి ఈ చట్టాలు నీకు పూర్తిగా తెలియదు. దీని కూడా మంత్రి కూడా శ్రీనివాస్ రెడ్డి కూడా ఈ చట్టాలకు అవగాహన లేదు, ఆయన కూడా ప్లెయిన్ ఏరియాలో ఉండు కాబట్టి. ఎందుకంటే రెవెన్యూ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ వీటి మీద అవగాహన లేదు. దీన్ని అంతే సవరించిన బాధ్యత ఈ గవర్నమెంట్ ఉందని కోరుకుంటున్నాం.